Telangana CM Revanth Reddy ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. పీసీసీ నియామకం, మంత్రివర్గ విస్తరణతో పాటు నూతన చేరికలకు సంబంధించి హైకమాండ్తో చర్చలు జరుపుతున్నారు. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్తో సమావేశమైన సీఎం రేవంత్ వివిధ అంశాలపై చర్చించారు. మంత్రివర్గ విస్తరణ, పీసీసీ నియామకానికి సంబంధించి చిట్చాట్లో సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ బీ ఫామ్పై గెలిచిన వారికే మంత్రి పదవుల్లో స్థానం ఉంటుందని తేల్చి చెప్పారు. హైకమాండ్తో చర్చలు జరుగుతున్నాయని తెలిపారు. పార్టీ పెద్దలు సమాలోచనలు చేస్తున్నారని, మంత్రివర్గంలోకి ఎవరిని తీసుకోవాలి, ఎవరికి పీసీసీ పదవి ఇవ్వాలనేది అధిష్టానం నిర్ణయిస్తుందన్నారు. పీసీసీ రేసులో ఎవరైనా ఉండొచ్చని తెలిపారు. మరోవైపు రుణమాఫీపై కీలక ప్రకటన చేశారు సీఎం రేవంత్ రెడ్డి. 4 రోజుల్లో రుణమాఫీపై మార్గదర్శకాలు విడుదల చేస్తామని తెలిపారు. రుణమాఫీకి రేషన్ కార్డు ప్రామాణికం కాదని 2 లక్షల వరకు మాఫీ చేస్తామని తెలిపారు. ఖజానాపై భారం ఉన్నా సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. రుణమాఫీ తర్వాత ఇతర పథకాలపై దృష్టి పెడతామన్నారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులపైన దృష్టి సారిస్తామన్నారు సీఎం రేవంత్. ఇప్పటికే కేంద్రానికి నిధులకు సంబంధించి కేంద్ర మంత్రుల్ని కలిసి విజ్ఞప్తి చేశామని తెలిపారు.